పగ ఎడిగించుటెంతయో శుభం అది లెస్స అడంగునే పగంబగ పగగొన్న మార్కొనక పల్కకయుండగ వచ్చునే కడుందెగ మొదలెత్తిపోవ పగ తీర్పగ వచ్చిన క్రౌర్యముందు నేమిగతి తలచించిన పగకు మేలిమి లేమి ధ్రువంబు కేశవా. విరోధాన్ని రూపుమాపటం ఎంతయో శుభం, మిక్కిలి శ్రేయస్కరం మనకు అనేది మంచి మాట, ఎంతో శ్రేయస్కరం. విరోధం వలన విరోధం అనేది సమసిపోదు. ఒకరు వైరం వహించి మరొకరికి బాధ కలిగిస్తే బాధ పెట్టిన వాడితో తలపడక ఊరుకుండటం అనేదా శక్యం కాదు. పరమసాహసంతో తుదముట్ట పగను నిర్మూలించడానికే గనక పూడుకుంటే మనం దారుణ కృత్యాలకు ఒడిగట్టవలసి వస్తుంది. కనుక ఎన్ని విధాల ఆలోచన చేసినా పగ వలన కీడే గాని ప్రయోజనం శూన్యం కృష్ణ. పగ వలన కలిగే అనర్థాన్ని చెప్పే గొప్ప సూక్తి ఇది. తెలుగువారి యొక్క నిత్య వ్యవహారంలో నిత్యంగా నిలిచే సత్యం వంటి పద్యం ఇది. తిక్కన రచించినటువంటి మంచి మంచి మేటి పద్యాలలో ఒకటి. ధర్మరాజు తర్కబద్ధంగా ఆలోచిస్తాడు, ఆలోచిస్తూ మాట్లాడతాడు. ఆ పాత్ర స్వభావానికి అనుగుణంగా ఈ పద్యాన్ని చిన్న చిన్న వాక్యాల పొందికైన రచనతో చేశాడు తిక్కన. చిన్న వాక్యం ఆలోచనా తరంగం వంటిది. శాంతి పొందటం అనేది మనకు అవసరం, మన కర్తవ్యం కూడా. దానికి భంజకం అనేది పగ. దానినే పగను గురించి వివరించి అది లేకపోతేనే శాంతి, అది కర్తవ్యం అని ధర్మరాజు చెప్పాడు. కూడని ముందు చెప్తే కూడేదాని ప్రతిపాదనకు బలం వస్తుంది. దీన్నే తర్కంలో నేతి నేతి వాదం అంటారు. ధర్మరాజు దాన్నే పాటించాడు. ధర్మరాజు మౌలికంగా శాంతికాముకుడు, ధర్మనీతి వర్తనుడు. కౌరవులు రాజ్యభాగము ఈయరని సంజయుడి రాయబారం వల్ల ఎలాగూ తేలిపోయింది. అది కౌరవుల పగ సాధింపు చర్య అయితే ఆ పగల వలన కలిగే ఫలమేమిటి అని జిజ్ఞాసుడైనటువంటి ధర్మరాజు ఆలోచించాడు. శ్రీకృష్ణుడి రాయబారానికి మూల కారణం పగ లేకుండా చేయుటయే అని బలంగా ఈ పద్యంలో ప్రతిపాదిస్తున్నారు.
పగ ఉన్న మనసు పాము పుట్ట ఉన్న ఇల్లు వంటిది, అందులో శాంతి అనేది ఉండదు అని చక్కని దృష్టాంతాన్ని నిత్య జీవితంలో నుండి తీసుకొని పూర్వపద్యంలో చెప్పి ఈ పద్యాన్ని ఎన్నుకోవటంలో మంచి పూర్వరంగం తయారు చేసి ప్రతిపాద్యాంశాన్ని చెప్పుకున్న వాద కౌశలం ఇక్కడ రచనాకారుని యొక్క రచనలో ప్రకటితమవుతుంది. పగ అణచటం ఎంతైనా శుభం. శుభం అనే మాటకు బదులు మేలు, మంచిది, హితవు వంటి అర్థాలు వచ్చే వాడకాలు మనం వాడవచ్చు. తెలుగు పలుకుబడిలో శుభం పదానికి ఉన్న వాడుక శక్తి మరో పదానికి లేదు. మరి అది లెస్స, అది మంచిదే, చిన్న వాక్యం. తెలుగువారు తాను చెప్పిన దాన్ని స్థిరంగా నమ్ముతున్నారని ధృవీకరించే పద్ధతికి అది ప్రతినిధిగా పనిచేస్తుంది. నిజం, నా మాట నమ్ము, సత్యం. ఇటువంటి పలుకులు మనం పలుకుతాం కదా, ఇది లెస్స అని కూడా అంటాం మనం. ధర్మరాజు చెప్పింది తాను గట్టిగా నమ్మి చెప్పిందే అని అర్థం. తెలుగు పలుకుబడి గల వాక్యాలకు ఈ తిక్కన పద్యం రత్నాల పీఠిక. పగను గురించి చెప్పే ఈ పద్యంలో ధర్మరాజు భవిష్యత్తులో అనుసరించబోయే కార్యాచరణ పద్ధతి ఈ పగ మీదనే ఆధారపడి ఉంటుంది అని హెచ్చరిక చేశాడు. పగ వలన పగగొన్నవారు తిరగబడకుండా ఊరుకొనబోరు. సంజయుడు పాండవులు శాంతించారని చెప్పాడు. దానికి తిరుగు సమాధానము ఈ పద్యంలో చెప్తున్నారు. కౌరవుల పగకు తగిన సమాధానం చెప్పడమే పగగొన్న పాండవుల యొక్క సహజ కార్యాచరణం. అయితే ఒకసారి పగ సాధింపుకే గనుక మనం దిగితే ఇక దయాదాక్షిణ్యాలకు తావుండదు, సంధివచనాలకు అవకాశం ఉండదు. దారుణమైన క్రూర ప్రవృత్తితో శత్రు సంహారమే సాగుతుంది, కౌరవ నాశనం తప్పదు. కాబట్టి ఎన్ని రకాలుగా ఆలోచించినా కూడా పగను తొలగించకపోతే ఎటువంటి మంచి అనేది ఏర్పడదు. చివరకు ధ్రువంబు కేశవ అనే వాక్యం కూడా ఇది నిశ్చయం, ఇది జరిగి తీరుతుంది, నా మాట అయి తీరుతుంది, ఇది నిజం, ఇన్ని అర్థాలను ఇస్తుంది. వాద ప్రతిపాద్యాంశాల్లోని నిత్యతత్వాన్ని స్థాపించే తర్కరహస్యం ఈ పద్య నిర్మాణంలో ఉన్నది. అంటే పగ ఎటు మంచిది కాదు, పగలకు పోతే మనం చెడుతాము, కాబట్టి శాంతి ఇరు ఇరు వర్గాలకు అవసరం అని తిక్కన సోమయాజి ఈ ఒక చిన్న పద్యంలో చాలా మంచిగా చెప్పినారు. నచాపి వైరం వైరేణ కేశవప్యుపశామ్యతి హవిష్యాగ్నిర్యథా కృష్ణ భూయ ఏవాభివర్ణ వర్ధతే.
కేశవ, పగతో పగ ఎప్పటికీ చల్లారదు. హోమ పదార్థాలు ఉంచిన కొద్దీ హోమాగ్ని ఎట్లా ప్రజ్వరిల్లుతుందో పగ వలన పగ మరల మరల రగి హెచ్చు పెరుగుతుంది. ఈ ఉప ఉపమానాన్ని మనకు తిక్కన ఈ ఉపమానాన్ని గ్రహించలేదు. యజ్ఞోపకరణాన్ని పగకు ఉపమానంగా వాడకపోవటం వల్ల ఔచిత్యం పోషించబడింది. మూలంలో కంటే తిక్కన పద్యం వస్తువులో రచనలో బిగి జిగి ప్రదర్శిస్తుంది. మూలమేమో నచాపి వైరం వైరేణ కేశవప్యు పశ్యామ్యతి హవిష్వాగ్నిర్యథా కృష్ణ భూయ ఏవాభివర్ధతే. మూలంలో ఏమున్నది సంస్కృత పదంలో? కేశవ, పగతో పగ ఎప్పటికీ చల్లారదు. హోమ పదార్థాలుంచిన కొద్దీ హోమాగ్ని ఎట్లా ప్రజ్వరిల్లుతుందో పగ వలన పగ మరల మరల రగిలి హెచ్చు పెరుగుతుంది అని ఉన్నది. కానీ తిక్కన దాన్ని కొద్దిగా తెలుగు జాతికి అనుగుణంగా వర్ణించినాడు.